వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక పక్క ఎండలు విపరీతంగా మండుతూ ఉంటే మరో పక్క వర్షాలు కూడా భారీగానే పడుతున్నాయి. మరి ఏంటా వివరాలు అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. ఇక వివరాలు చూసినట్లయితే గుంటూరు జిల్లాలో భారీ వర్షం అయితే కురుస్తుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అనేది విపరీతంగా వరదలు అనేది వచ్చేలాగా కనిపిస్తుంది. కానీ అది ఒక్కరోజు మాత్రమే అని మరి కొంతమంది అయితే అంటున్నారు. కానీ ఈరోజు మాత్రం అక్కడ భారీ వర్షం కురవడంతో విపరీతంగా నీళ్లు నిలిచిపోయాయి. ఇక ఏటకూరు వేదికగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన మేమంతా సిద్ధం సభ అయితే ప్రాంతంలోనే ఈ యొక్క వర్షం అనేది పడుతుంది. దీంతో సభ నిర్వహణకు అంతరాయం అనేది ఏర్పడింది. ఇక సభ కోసం ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ అనేది కుప్పకూలిపోగా సభ ప్రాంగణంలో వర్షం నీరు అనేది నిలిచిపోవడం జరిగిందనమాట. చూశారు కదండి, మరి విపరీతమైన వర్షంతో అక్కడ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క ఏపీలో అసాధారణ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే మీరు ఇక్కడ చూడవచ్చు. మరి ఈ యొక్క ఎండలు అనేది రానున్న రోజుల్లో కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క లేటెస్ట్ వివరాల కోసం డైలీ ఫాలో అవ్వండి.